Bigg Boss biggest reality show. ఇక bigg boss season eight ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక అందరూ ఏమనుకున్నారంటే ఈ వారం ఎలిమినేషన్ ఉండదని భావించారు. కానీ అది కాకుండా మొదటి వారమే బిగ్ బాస్ హౌస్ నుంచి బేబక్కను బయటకు పంపించేశారు. ఇక మనకి తెలిసిన లీక్ ప్రకారం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తున్న తరహంలో కంటెస్టెంట్స్తో కొంతమందితో మాట్లాడుతూ సెండప్ ఇచ్చి వస్తారు. ఇక ఇందులో భాగంగా బేబక్క విష్ణుప్రియతో మాట్లాడుతూ, విష్ణుప్రియ నీ ఆట ఇంకా స్టార్ట్ అవ్వలేదు. నీ ఆట ఎలా ఉండాలంటే ఎదటోళ్ళకి గుండెల్లో ట్రైన్ పుట్టాలి. నువ్వు బాగా ఆడగలవు, ఆ శక్తి సామర్థ్యం నీలో ఉంది. కాబట్టి నువ్వు చాలా బాగా గేమ్ ఆడాలి. నీకు బయట నుండి నేను సపోర్ట్ చేస్తాను. ఇక్కడ కొంతమంది ఓసర వెల్లులు ఉన్నారు, వాళ్ళని నువ్వు నమ్మద్దు. నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో అది చూసుకో. నేను అసలు ఆ టైటిల్ విన్నర్గా నిలుద్దామనుకున్నాను, కానీ సీజన్ ఎయిట్లో ఎవరో ఒక అమ్మాయి విన్నర్గా నిలవాలి, అది నువ్వే కావాలని నేను అనుకుంటున్నాను. నన్ను కేవలం పంపించిన వాళ్ళపై నువ్వేంటో నిరూపించు, అనవసరమైన మాటలు నోరు జారద్దు. అలాగే నీకు సపోర్ట్ బయట నుండి నేను చేస్తాను. అలాగే నిఖిల్తో కొంచెం జాగ్రత్తగా ఉండు అంటూ బేబక్క విష్ణుప్రియకి చెప్పింది. ఇక అలాగే మణికంఠ కూడా, మణికంఠ ఎప్పుడైనా సరే మనకి లైఫ్లో చాలా ఎమోషనల్స్ ఉంటాయి. ఆ ఎమోషనల్స్ కంట్రోల్ చేసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. ఏదో అయిపోయిన దాన్ని మనం ఇప్పుడు గుర్తు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే దానికి ప్రయోజనం ఉండదు. నీకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, దానిని నువ్వు సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నేను చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, అది నా తప్పే. కాబట్టి నువ్వు మంచిగా నీ గేమ్పై ఫోకస్ పెట్టు, ఎక్కువ ఎమోషన్స్ అవ్వద్దు, సరేనా? ఆల్ the best నానా అంటూ బిగ్ బాస్ హౌస్లో వీళ్ళిద్దరికీ చెప్పి అలాగే మిగిలిన కంటెస్టెంట్స్ కూడా బాయ్ చెప్పేసి బయటకు వచ్చింది. మరి మొత్తంగా విష్ణుప్రియ మణికంఠకి చెప్పిన వ్యాఖ్యలపై బేబక్క మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.